హలో, ఎలక్షన్లు దగ్గర పడుతున్నాయి కదా, సంవత్సరాలు తిరిగిపోయినాయి, నెలలు అయిపోయినాయి, ఇంకా కనీసం రోజుల పాటే మిగిలి ఉన్నాయి. చాలా దగ్గరకు వచ్చినాయి ఎన్నికలు, ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు. కనుక పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రతి నియోజకవర్గం కూడా తిరుగుతున్నారు. కాబట్టి ఎవరైనా సరే పవన్ కళ్యాణ్ గారు మీ ఊరు వస్తే ముందుగానే వస్తారని తెలుసు కదా, అన్ని ఏరియాలకి తిరుగుతున్నారు కదా. మీ నియోజకవర్గం కూడా వచ్చే ముందు మీ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే మీ వైట్ పేపర్ మీద మీ కుటుంబ సమస్యలు ఏమైనా ఉంటే, మీ ఊరికి సదుపాయాలు ఏమైనా అవసరమైనవి కూడా ఒక వైట్ పేపర్ మీద రాసుకుని ఊరి పెద్దలతో కలిసి పవన్ కళ్యాణ్ గారు వచ్చినప్పుడు అందజేసే విధంగా మీరు ఏర్పాట్లు చేసుకుంటే ఆయన మీ ప్రాబ్లంని సవినయంగా అందుకుని చదువుకుని తగిన ఏర్పాట్లు ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత చేస్తారని భావించుకుని మీరు ఈ నిర్ణయం తీసుకుంటే బాగుంటుందనేది నా అభిప్రాయం. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ నిర్ణయం తీసుకుని ముందుగానే మీరు రెడీ పెట్టుకోండి, వైట్ పేపర్ మీద రాసుకుని ఆయన రాగానే కవర్లో పెట్టి రెడీగా పెట్టినవన్నీ మీ అడ్రస్తో సహా అందజేస్తే ఆయన ఎలక్షన్లు అయిన తర్వాత మీ ప్రాబ్లం ఏంటో చూసుకుని మీకు ఫోన్ చేయటం కానీ, మీకు కబురు చేయటం కానీ, లేకపోతే మీ ఊరు వచ్చి ఎవరినైనా పంపించైనా ఆ ఏర్పాట్లు చేస్తారని నేను నమ్మకం మీరు పెట్టుకుని ప్రతి ఒక్కరూ కూడా భావించుకుని జనసేన పార్టీ గాజు గ్లాసు గుర్తుకే ఓటు వేసి గెలిపించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.